అమెరికా ఎంత క్రూరమైన దేశం అంటే జపాన్పై బ్యాక్ టు బ్యాక్ రెండు న్యూక్లియర్ బాంబులు వేసింది. ఆ న్యూక్లియర్ బాంబుల వల్ల సుమారు 2 లక్షల మంది చనిపోయారు. ఇంకా 2 లక్షల మంది రేడియేషన్కి గురయ్యారు. జపాన్ అమెరికాను ఎప్పటికీ ద్వేషించలేదు. అంతకు బదులు అభివృద్ధి మార్గాన్ని ఎంచుకుంది. అమెరికా ఎందుకు జపాన్పై న్యూక్లియర్ బాంబులతో దాడి చేసింది? రెండో ప్రపంచ యుద్ధం చివర దశలో జపాన్ లొంగకపోవడంతో అమెరికా యుద్ధాన్ని త్వరగా ముగించడానికి కొత్త న్యూక్లియర్ ఆయుధాలను వాడాలని నిర్ణయించింది. B-29 bomber విమానం హిరోషిమా మీద మొదటి న్యూక్లియర్ బాంబును వదిలింది. బాంబు పేరు లిటిల్ బాయ్. ఇది యురేనియం 235తో తయారైంది. పేలుడు సుమారు 600 మీటర్ల ఎత్తులో జరిగింది. ఆ ప్రదేశంలో టెంపరేచర్ లక్షల డిగ్రీల వరకు చేరింది. పూర్తి వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి.